ఎవరైతే అవమానించారో ఈరోజు వారి చేతనే ఘనంగా సీమంతం జరిపించుకోవటం చాలా గ్రేట్ అంటూ లావణ్య మరియు చిరంజీవి గారి కోసం సోషల్ మీడియాలో తెగ హల్చలవుతుంది. మొదట వరుణ్ తేజ్ని లావణ్య వివాహం చేసుకుంటాను అనేటప్పుడు mega family నుండి చిరంజీవి గారు మరో సెలబ్రిటీ మన ఇంటి కోడలిగా వస్తే ఇప్పటికే మన ఇంట్లో చాలా మందికి విడాకులు జరిగాయి, అలానే మీరిద్దరికీ కూడా విడాకులు జరిగితే ఆ అవమానం తట్టుకోలేము, లావణ్యను వద్దు అంటూ రిజెక్ట్ చేశారట. కానీ లావణ్య వరుణ్ణి వివాహం చేసుకున్న ఒకవైపు సినీ సెలబ్రిటీగా ఉంటూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని కూడా ఎంతో చక్కగా లీడ్ చేస్తూ ఏడాది తరువాత పిల్లల్ని ప్లాన్ చేయడం పైన నెటిజన్లంతా ముక్కున వేలేసుకుంటున్నారు. ఎందుకంటే ఏ సెలబ్రిటీ అయినా వివాహం చేసుకున్న వెంటనే పిల్లల్ని ప్లాన్ చేయరు. కానీ లావణ్య మాత్రం అలా కాకుండా సెలబ్రిటీస్కి భిన్నంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తుంది. ఇక చాలా మంది షబాస్ లావణ్య అంటూ కూడా ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇక ఎవరైతే కోడలిగా వద్దు అన్నారో ఈ రోజు వారి చేతనే ఘనంగా సీమంతాన్ని అందుకున్నారు లావణ్య. అందుకే లావణ్యను అందరూ శబాష్ అంటూ తెగ పొగిడేస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.